కర్నూలు జిల్లా సంబంధించి వెల్దుర్తి మండలం రామలకోటలో అరగంట పెళ్ళి అయ్యే మూమెంట్లో ఒక యువత వచ్చి పెళ్ళి ఆపింది. ఆ పెళ్ళి ఆపడం కారణం ఏమంటే వన్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి పోలీస్ సహాయంతో ఆ పెళ్ళి ఆపడం కారణం ఏమంటే ఆ యువతి మన దగ్గర ఉంది. ఆ యువతిని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీకు ఏ రకంగా ఆ పెళ్ళి జరిగిందని చెప్పి మీకు ఎవరు చెప్పారు?
ఆ అబ్బాయి ఇంతకు ముందు అమౌంట్ తీసుకున్నారు సార్. వాళ్ళ తాలూకు ఆ అబ్బాయి ఫ్రెండ్సే నాకు చెప్పారు సార్. అంతవరకు నాకు తెలియదు సార్ ఆ అబ్బాయికి పెళ్ళని. సడన్గా ఆ అబ్బాయికి కూడా అప్పటికి నేను ఫోన్ చేస్తున్నాను సార్. అవును మధు నీకు పెళ్ళంట అంటే ఎవరు చెప్పారమ్మా నాకు పెళ్ళని, నేను పంతొమ్మిదో తేదీ సాయంత్రమే నేను బయలుదేరుతాను అని అన్నారు సార్. కానీ ఎర్లీ మార్నింగ్ ఆడ పెళ్ళి సార్. నైన్ ఐదు తొమ్మిది ఐదు నిమిషాలకు సార్ ఆ అబ్బాయి పెళ్ళి. ఈ విషయం ఆ అబ్బాయి వేరే అబ్బాయి నాకు చెప్పేంత వరకు నేను నమ్మలేదు సార్. అప్పుడు కార్డు అది పెట్టారు నా ఫోన్కి, వాట్సాప్కి కార్డు అది పెడితే నేను అది యాక్సెప్ట్ చేసి అది చూసి నిజమే కదా పెళ్ళని నేను అప్పటికప్పుడు స్టేషన్ మా స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చి మా అక్కడికి వచ్చాను సార్. నాకు పెళ్ళై ఫస్ట్ పెళ్ళయిందని ఆ అబ్బాయికి తెలుసు సార్. అంతా తెలిసి కూడా నా దగ్గరికి వచ్చారు. వచ్చి అంతా చేసి ఇప్పుడు మళ్ళీ నన్నే పెళ్లి చేసుకుంటాను, ఇంత కలుస్తున్నాం కదా నిన్ను ఎలా వదిలేస్తాను అని అన్నీ చేశాడు సార్. అన్నీ చేసి నాకు తెలియకుండా ఇక్కడ వచ్చి పెళ్లి చేసుకుంటున్నాడు సార్.
ఆ అబ్బాయికి ఇంతకుముందే పెళ్ళి అయిందా?
ఆ అబ్బాయికి అవ్వలేదు సార్. ఆ అబ్బాయికి పెళ్ళి అవ్వలేదు. ఇంకో అమ్మాయికి ఫైవ్ ఇయర్స్ లవ్ చేసి మోసం చేస్తాడు సార్. ఆ అమ్మాయి పేరు చెప్పలేను, ఏమీ చేయలేను. కానీ ఆ అమ్మాయికి ఫైవ్ ఇయర్స్ లవ్ చేసి మోసం చేస్తాడు సార్. ఇప్పుడు ఆ అమ్మాయితో పాటు ఆ అమ్మాయి రిలేషన్లో ఉన్నప్పుడు నాతో ఉండేవాడు, నాకు తెలియకుండా ఆ అమ్మాయికి ఉండేవాడు, ఇద్దరికి మెయింటైన్ చేసేవాడు సార్.
ఇప్పుడు వైజాగ్లో మీది సీతారామపురంలో చింతలాపల్లి నుంచి చింతపల్లి నుంచి ఇక్కడ వెల్దుర్తి మండలం పిల్లోడు మీకు ఎలా పరిచయం అయ్యారు?
చింతపల్లి ఇన్స్టా దూరంగా పరిచయం అయ్యాను సార్. ఇన్స్టా దూరంగా పరిచయం అయ్యి మేము అంతా మా మేమిద్దరికి నచ్చి ఇన్స్టా దూరంగా పరిచయం అయ్యి అంతా జరిగిన తర్వాత మా ఇంటికి వచ్చారు సార్. మా ఫ్యామిలీకి అందరికీ తెలుసు. ఏంటంటే మా ఫ్యామిలీ ఇప్పుడు ఎందుకు రావట్ ఇక్కడ మీకు రావట్లేదు ఏంటంటే మా ఫ్యామిలీకి మాకు కొంచెం భూమి తగాదాలు ఉన్నాయి సార్. అందుకే నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ రాలేదు. ఎవరు సపోర్ట్.
ఇప్పుడు మీ అమ్మ నాన్న ఉన్నారా?
నాకు అమ్మ నాన్న లేరు సార్. అమ్మ నాన్న నాన్న చనిపోయి పదిహేను సంవత్సరాలు అవుతుంది. అమ్మ చనిపోయి ఏడు సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు
మీకు ఇంతకుముందు ఏమన్నా పెళ్ళయిందా?
అయ్యింది సార్, పెళ్ళయింది. పెళ్ళైన ఆరు నెలలకే మేము విడిపోయాం సార్. ఇప్పుడు విడిపోయి seven years sir, seven years eight years అవుతుంది. ఆ అబ్బాయి జోలికి నేను వెళ్ళినా ఆ అబ్బాయి నా జోలికి రారు సార్. ఆ విషయం కూడా ఈ అబ్బాయికి నేను చెప్పాను సార్. ఈ అబ్బాయికి నేను ఏ విషయం కూడా దాయలేదు. ఆ విషయం కూడా నేను చెప్పాను. చెప్పిన తర్వాత కూడా ఆ అబ్బాయి సరే పెళ్ళవినా పర్లేదు, నేను నిన్నే చేసుకుంటాను, నీతోనే ఉంటాను, జీవితాంతం ఉంటాను, చచ్చేంత వరకు ఉంటానని చెప్పాడు సార్. అప్పుడు
ఇక్కడ అక్కడ చింతపల్లిలో ఉండేవాళ్ళ లేదంటే సీతారామ జిల్లాలో ఉండేవాళ్ళ?
చింతపల్లిలో కలిసి ఉండేవాళ్ళం సార్ ఆ అబ్బాయి నేను. చింతపల్లి నర్సీపట్నంలో ఒక రెండు నెలలు కలిసి ఉన్నాము. తర్వాత చింతపల్లిలో కలిసి ఉన్నాం సార్.
అంటే మీ బంధువులు ఎప్పుడే కానీ వీళ్ళకి తప్పు చేస్తున్నారని చెప్పి ఏ రోజు కూడా మీరు హెచ్చరించలేదా?
నా బంధువులు చెప్పాను సార్, కానీ భూమి తగాదుల్లో ఉన్నాను అన్నాను కదా, దానివల్ల నా ఫ్యామిలీ పట్టించుకోలే. కానీ కొంతమందిలోనే నన్ను అయితే తిట్టిన వాళ్ళు ఉన్నారు, అమ్మ ఇలా ఉండడం అంత మంచిది కాదు, నువ్వు పెళ్లి చేసుకుంటే. ఆ అబ్బాయి కూడా అడిగారు, నువ్వు పెళ్లి చేసుకోమ్మా అంటే నేను చేసుకుంటానండి, నేను చేసుకుంటాను, ఖచ్చితంగా చేసుకుంటానని నా ఫ్యామిలీతో కూడా చెప్పారు సార్.
మీ అక్క బావనే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా?
నాకా సార్ ఇద్దరు అక్కలు ఉన్నారు సార్. ఇద్దరు అక్కలు అంటే అది సొంత రిలేషన్, నాకెవరూ లేరు సార్. పెద్దనాన్న పెద్దమ్మ రిలేషన్లో నాకు ఇద్దరు అక్కలు తప్ప ఇంకెవరే హెల్ప్ చేయరు సార్. ఏ
ఆల్రెడీ మీరు దెబ్బతిన్నారు ఒకసారి భర్తతో విడాకులు తీసుకొని అది తీసుకొని, కానీ ఈ అబ్బాయిని మళ్ళీ మీరు ఎంబడి ఎలా నమ్మారు?
ఎంబడి ఎలా నమ్మారంటే ఆ అబ్బాయి నన్ను అంత నమ్మించాడు సార్. ఎంత అంటే ప్రతిదీ ఒక్కటి నాకు చాలా సాయం చేశారు. ఇప్పుడు ఈరోజు ఏదో జరిగింది అని నేను ఆ అబ్బాయి గురించి నేను చెడ్డ చెప్పను. నా విషయంలో ఆ అబ్బాయి నాకు చాలా చేశాడు సార్. అందువల్ల నేను ఆ అబ్బాయి గురించి పోరాటం చేయాల్సి వస్తుంది. నా విషయంలో ఆ అబ్బాయి చాలా కేరింగ్ తీసుకున్నాడు, అంత బాగా చూసుకోవడం అంత జరిగింది సార్. అంత చూసుకున్నవాడు ఈరోజు నాకు తెలియకుండా పెళ్ళి ఎలా చేసుకుంటున్నాడో నాకు నమ్మబుద్ధి కాలేదు సార్. అడిగాను అప్పటికి, ఇంత చూసుకున్నవాడివి నువ్వే నా ప్రాణం అన్నదానివి, మరి ఇంత చేసిన వాడివి నువ్వు, నువ్వు పెళ్ళెలా చేసుకుంటున్నావురా అంటే మా అమ్మలు బెదిరించారు అని అంటున్నాడు సార్. అంతే
టీవీలో కానీ పేపర్లలో కానీ అమ్మాయిని మోసపోయి మోసపోతున్నారని చెప్పి చాలా వరకు వార్తలు వస్తున్నాయి, టీవీలో న్యూస్లు వస్తున్నాయి. ఆ విధంగా నువ్వు లేకోకుండా ఒక బిడ్డకు జన్మించి ఇంతవరకు కూడా మీరు పెళ్లి చేసుకోవాలని కారణం
సార్. నేను చేసుకోవాలనుకోలేదు సార్, పెళ్లి చేసుకోలే. మధునా సార్ మీరు అడిగేది? మధునైతే నేను చేసుకుందామని అడిగాను సార్. అడిగి అంత రెస్పాండ్ అయ్యాము. అయ్యి అడిగిన ట్రిప్కెల్లా ఏదో ఒకటి చెప్పి తప్పించుకునేవాడు సార్. నా ఫ్యామిలీ కూడా అడిగారు, అమ్మ మీరు ఇలా ఉండడం మంచిది కాదు, ఆ అబ్బాయి పెళ్లి చేసుకోమని చెప్పండి. ఆ అబ్బాయి కూడా చెప్పాను, నువ్వు పెళ్లి చేసుకో బాబు అంటే సరే అండి చేసుకుంటాను, నాకు కొంచెం టైం కావాలి, నేను జాబ్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత చేసుకుంటాను అని అన్నారు సార్. ఎలాగో జాబ్కి వెళ్ళడం రావడం జరుగుతుంది కదా, ఈ క్రమంలోనే పెళ్లి చేసుకుందాం కదా, రేపు ఎల్లుండి అనుకున్నాం సార్. మేము కూడా అనుకున్నాం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం, ఇప్పుడు నైన్టీన్ వస్తే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అని అనుకున్నాం సార్. కానీ ఇక్కడ పెళ్లి జరుగుతుందని నాకు తెలియదు సార్.
ఏదో సీరియల్లో సినిమాలో చూసినట్ల బిడ్డతో కూర్చొని తాళి కట్టించుకున్న మూమెంట్లో మీరు ఉన్నారనేది మోది.
సార్
ఓ సినిమాలలో కానీ సీరియల్లో కానీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత బాబు పుట్టిన తర్వాత పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన పక్కన వాళ్ళకి వచ్చిందా, మీకు వచ్చిందా?
ఆలోచన అయితే ఏం లేదు సార్. నాకు పెళ్లి చేసుకోవాలని ఆ అబ్బాయి ప్రపోజ్ చేసిన తర్వాత నేను యాక్సెప్ట్ చేశాను సార్. లేదైతే నేను పెళ్లి జోలికి వెళ్ళలేదు సార్. సెవెన్ ఇయర్స్ దాకా అలాగా సైలెంట్గా ఉన్నాను నేను. ఇంత ఆ అబ్బాయి వచ్చి వచ్చేంత వరకు నేను వేరే వాళ్ళు కానీ పెళ్ళి కానీ ప్రపోజల్లు చాలా వచ్చినాయి, కానీ నేను అవి యాక్సెప్ట్ చేయకుండా నేను ఆ అబ్బాయి కోసమే ఆగాను సార్. ఇలా జరిగింది సార్
ఇప్పుడు సహజీవనం చేయడం అనేది చాలా తప్పు కదండి. ఇప్పుడు ఆల్రెడీ మీకు బుడ్డ పుట్టారు, అన్ని పుట్టారు, అన్ని చేశారు. ప్లస్ ఇప్పుడు అంత దూరం నుంచి ఇక్కడి వరకు రావడం వల్ల కారణం
పెళ్ళి సార్. ఆ అబ్బాయి పెళ్ళి నాకు తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్ళి ఆపడానికని వచ్చింది సార్, అంతే సార్.
ఆపేశారు పెళ్ళి. మీకు అక్కడ నుంచి వాళ్ళ పేరెంట్స్ కానీ పోలీసులు కానీ ఎలాంటి సపోర్ట్ ఉంది?
పేరెంట్స్ నుంచి అయితే ఎటువంటి సపోర్ట్ లేదు సార్. నాకు అబ్బాయి చచ్చిపోయాడు, నాలుగు వందల మంది దగ్గర నా పరువు తీసేసాడండి, పరువు తీసేసాడు. నాకు ఆ అబ్బాయికి నాకు సంబంధమే లేదు. నాకు ఇంత పరువు పోయిన తర్వాత మళ్ళీ నా కొడుకుగా నేను యాక్సెప్ట్ చేయలేనా వాళ్ళ తండ్రి అన్నారు సార్. ఎంతవరకు నిజమో మనకు తెలియదు, ఎంతవరకు రానిరో ఇంటికి మనకు తెలియదు సార్. జరిగిందంతా అది, నువ్వేమైనా చేసుకోమా నాకు సంబంధం లేదని అన్నారు సార్. స్టేషన్లో అయితే ఏమన్నారంటే మేము ఊరు వెళ్ళిన తర్వాత ఊరు వెళ్ళి కంప్లైంట్ చేసి మళ్ళీ ఒకసారి కంప్లైంట్ చేసి ఆ కంప్లైంట్ చేసి మీ సీఏ గారితో మమ్మల్ని ఫోన్ చేయించమ్మా, ఫోన్ చేసిన తర్వాత మేము ఈ కేసు రియట్ సీరియస్గా తీసుకుంటాము అని. ఎందుకంటే నీకు ఇలా చెప్పడానికి కారణం కూడా ఉందమ్మా, నువ్వు పెళ్లి చేసుకోలేదు కదా, మా సహజీవనం చేస్తున్నావు, దానికి మేము ఏం చేయలేమమ్మా, పెళ్ళి అయితే చేసుకొని లేదంటే ఆ అబ్బాయితో ఒకసారి మాట్లాడి ఆ అబ్బాయితో కన్సల్ట్ చేసి నువ్వు ఆ అబ్బాయితో డిసైడ్ చేసుకోమ్మా అని అన్నారు సార్.
ఇప్పుడు మీరు అక్కడి ఇక్కడి నుంచి అక్కడి ఊరికి వైజాగ్ పోయే లోపల ఇక్కడ కేసు కానీ తారుమారు అయ్యేదానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవకాశాలు ఉన్నాయంటే నాకు తెలియదు సార్, అంతవరకు ఏం జరుగుతుందో నాకు తెలీదు. నేనైతే నమ్ముతున్నాను పోలీసుల్ని, మీడియాని అందరినీ. ఇప్పుడు మీడియాని పిలవడానికి కూడా కారణం ఇదే సార్, అవన్నీ జరుగుతాయని మీడియాకు సాక్ష్యంగా ఉంటుందని నేను మీడియా దగ్గరికి వచ్చాను సార్.
ఇప్పుడు మీరే చెప్తున్నారు సహజీవనం చేస్తున్నామని చెప్పి, మీకు ఈ సెవెన్ ఇయర్స్ జర్నీలో ఏ రోజు కూడా తప్ప అనిపించలేదు?
Seven years journey.